వైశాఖ శుక్లపక్ష తదియా రోజు సింహాద్రి అప్పన్నకు చందనోత్సవం జరుగుతుంది. ఏడాదికొక్కసారి మాత్రమే నిజరూప దర్శనం. సింహాచలంలో చందనోత్సవం వరాహలక్ష్మీ నరసింహస్వామికి ఘనంగా జరుగుతుంది. స్వామిని దర్శించటానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి స్వామివారి శరీరం నుండి తీసిన గంధాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. స్వామివారు నిజరూపంలో రెండు చేతులతో వరాహముఖంతో నరుని శరీరంతో సింహం తోకతో దర్శనమిస్తారు. అభిషేకాలు జరిగిన తర్వాత నిజరూపం నుండి నిత్య రూపంలోనికి వస్తారు. ఇలా 4 సార్లు చందనాన్ని లేపనంగా వేస్తారు. ఇలా వేసిన చందనాన్ని వైశాఖ తదియా రోజు వలిచి ప్రసాదం ఇస్తారు. ఇలా చందనంతో స్వామివారిని ఉంచటానికి కారణం స్వామివారు ఉగ్రరూపంలో ఉంటారు కాబట్టి తన వేడిని చల్లార్చటానికి. ఈరోజు 108 కలశాలతో అభిషేకం చేస్తారు. ఈ చందనం నుదుటన ధరించటం వలన శుభం కలుగుతుంది. సింహాచలంలో 2 విష్ణు స్వరూపాలు ఉన్నాయి. ఒకటి హిరణ్యాక్షుని సంహరించిన వరాహ అవతారం, రెండు హిరణ్యకశిపుని అంతమొందించిన నరసింహ అవతారం కలిసి ఇక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించారు. నరసింహ అవతారం అంటేనే ఉగ్రమూర్తి. దానికి తోడు మరొక ఉగ్రరూపమైన వరాహమూర్తి కూడా కలిస్తే ఇక చెప్పేదేముంది. అందుకని స్వామివారిని నిత్యము చందనం పూతను వేస్తారు. పురూరవుడు అనే రాజు అక్షయ తృతీయ రోజు స్వామివారిని దర్శించారు కాబట్టి ఆనాటి నుండి స్వామివారికి చందనోత్సవం జరుగుతుంది అని స్థల పురాణం. దీనికి మరొక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అది ఏమిటంటే అక్షయ తృతీయ కృత్తికా రోహిణి నక్షత్రాల రోజు వస్తుంది. ఈ రెండు నక్షత్రాలు కూడా అగ్ని సంబంధమైనవి. అందుకని ఈ రోజు నుండి ఎండలు మరెంతో తీవ్రతరం కావడాన్ని గమనించవచ్చు. అందుకని స్వామివారికి కాస్త ఉపచారం కల్పించడానికి తాజా చందనాన్ని లేపనం వేస్తారు. ముందుగా సహస్రఘట్టాలతో అభిషేకించి స్వామిని చల్లపరుస్తారు. తరువాత 3 మడుగుల చందనాన్ని పూస్తారు. ఇదే రోజు మరొక విశేషం అక్షయ తృతీయ.